నమస్కారాలు. నా పేరు భరత్ చౌహాన్, లంబాడి హక్కుల పోరాట సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు, ఆదిలాబాద్ జిల్లా. ఈరోజు లంబాడి హక్కుల పోరాట సమితి కార్యవర్గ సమావేశానికి విచ్చేసినటువంటి కార్యవర్గ సభ్యులు అందరికీ నా యొక్క నమస్కారాలు. జై సేవాలాల్. ఈరోజు ఈ పోటీతత్వ ప్రపంచంలో అడవుల్లో, గుట్టలల్లో, వాగుల పక్కన నివసించేటటువంటి జాతి ఇవాళ లంబాడి జాతి, banjara జాతి. మన జాతికి ప్రత్యేకమైనటువంటి సంస్కృతి, ప్రత్యేకమైనటువంటి సాంప్రదాయాలు, ప్రత్యేకమైనటువంటి ఆచరణ కార్యక్రమాలు ఉన్నాయి. మరి ఈ ప్రపంచంలో, ఈ ఆధునిక ప్రపంచంలో ఏదైతే లంబాడీల సంస్కృతి సాంప్రదాయాలు మన తాత ముత్తాతల నుంచి ఆచరించామో ఆ ఆచరణ ఇవాళ కొద్ది కొద్దిగా పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏ జాతి అయితే తన సంస్కృతి సాంప్రదాయాల్ని మర్చిపోతుందో ఆ జాతి యొక్క మనుగడ కూడా ఈ ప్రపంచానికి మెల్లమెల్లగా మసగబారుతుంది అనేటటువంటి విషయాన్ని మనమంతా గమనించాలి. ఈరోజు గతంలో లంబాడీల పెళ్ళిళ్ళు జరిగే కార్యక్రమంలో దాదాపు ఒక అబ్బాయి ఓ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనంటే 6 సంవత్సరాల పాటు, 6 నెలల పాటు వరుడు అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ పనులన్నీ నేర్చేసేసుకొని పెళ్లి చేసేటటువంటి కార్యక్రమం ఉండేది గతంలో. ఆ 6 నెలల కాలంలో అమ్మాయి తల్లిదండ్రులకి ఒక అవకాశం ఏర్పడేది. ఏందనంటే, ఈ అబ్బాయి మరి నా అమ్మాయిని పోషించగలుగుతాడా లేదా, ఈ అబ్బాయి సమర్థవంతంగా పనులు చేస్తున్నాడా లేదా, ఈ అబ్బాయి యొక్క నీతి ఏమున్నది, ఈ అబ్బాయి నీతిగా ఉంటాడా లేదా అనేటటువంటి అవకాశాన్ని ఆ రోజు లంబాడీ ప్రజలు, banjara ప్రజల యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఆ రోజు కల్పించడం ఉండే. ఆ సంస్కృతి సాంప్రదాయాన్ని కలిగి ఉంటిమి మనం.
ఓ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనంటే అమ్మాయి తల్లిదండ్రులకి ఖరార్ ఉల్టా కట్నం అన్నట్టు అమ్మాయి తల్లిదండ్రులకి ఉల్టా కట్నం ఇచ్చేటటువంటి రోజులు ఉండేవి లంబాడీల పెళ్ళిళ్ళనంటే. అది పోయి ఒక క్యాన్సర్ లాగా ఇవాళ వరకట్నం అనేటటువంటిది ఒక పిశాచి ఇవాళ లంబాడీ జాతిలో వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ వరకట్నాన్ని ఇవ్వడానికి అమ్మాయిల తల్లిదండ్రులు నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. భూములు అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని చెప్పేసేసి లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని తండాల నాయకులు, కార్బారి, డావ్, గేరియా అందరూ కలిసి వరకట్నాన్ని పూర్తిగా నిషేధించాలి లంబాడి జాతిలో అని తీర్మానం చేయడం జరిగింది. అటువంటి తీర్మానాన్ని ఈరోజు లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో రాష్ట్రమంతటా లంబాడీలు ఎవ్వరు కూడా వరకట్నాన్ని ఇచ్చేది లేదు, తీసుకునేది లేదని చెప్పేసి మరొక్కసారి మీరంతా ఆమోదించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. రెండవ అంశం ప్రీ వెడ్డింగ్ షూటింగ్. అసలు లంబాడీ సంస్కృతిలో లేనే లేదు. ఇతర కులాల పెళ్లిళ్లలో కూడా ఈ సంస్కృతి లేనే లేదు 10-15 సంవత్సరాల కిందట. ఇప్పుడు ఏమైతుంది, ప్రీ వెడ్డింగ్ షూటింగ్ అని చెప్పేసేసి అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు ప్రీ షూటింగ్ వెడ్డింగ్ విషయంలో కొట్లాడుకుంటున్నారు. అమ్మాయి అబ్బాయి కొట్లాడుకుంటున్నారు, పెళ్లి కాకుండానే విడిపోతున్నారు. అందుకని చెప్పి ప్రీ వెడ్డింగ్ షూటింగ్ మన సంస్కృతి సాంప్రదాయంలో భాగం కాదు కాబట్టి దీన్ని కూడా ఖచ్చితంగా నిషేధిస్తున్నామని చెప్పేసేసి మీరంతా ఆమోదం తెలపాలని చెప్పేసేసి మనవి చేస్తున్నాను. ఎవరైనా ఫోటోలు తీసుకుంటాం, వీడియోలు తీసుకుంటాం అని అంటే అది ఎప్పుడు తీసుకోవాలి? పెళ్ళైన తర్వాత పోస్ట్ వెడ్డింగ్ షూటింగ్. మీరు ఎన్ని ఫోటోలన్నా తీసుకోండి, ఎన్ని వీడియోలన్నా తీసుకోండి, పోస్ట్ వెడ్డింగ్ షూటింగ్లో తీసుకోండి. అంతే తప్ప ప్రీ వెడ్డింగ్ షూటింగ్ చేసుకొని ఆడ పెద్ద టీవీ పెట్టేసేసుకొని ఇదంతా ఇక నుంచి జరగదు, ఈ లంబాడి ప్రజలు ఒప్పుకోరు అనేటటువంటి విషయాన్ని నేను మీ అందరి ద్వారా మనవి చేస్తున్నాను. ఈ ప్రీ వెడ్డింగ్ షూటింగ్ వల్ల లంబాడి పెళ్లిళ్లలో అధికంగా ఖర్చులు అవుతున్నాయి. దాదాపు 2-3 లక్షల రూపాయలు ప్రీ వెడ్డింగ్ షూటింగ్కి, ఆ తర్వాత పెద్ద స్క్రీన్ టీవీకి ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మన లంబాడి సమాజాన్ని అధిక ఖర్చుల నుంచి కాపాడడానికి ఈ ప్రీ వెడ్డింగ్ షూటింగ్ అనేటటువంటి పిశాచిని మనం తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. మూడవ అంశం, హల్దీ సంగీత్ కార్యక్రమం, హల్దీ సంగీత్ కార్యక్రమం, హల్దీ ఫంక్షన్. వెనకట పచ్చని ఆకులతో ఎడ్ల బండి పైన మన మాండవానికి ఆయనకు పందిరి దగ్గర వచ్చినప్పుడు ఎడ్ల బండిలో పచ్చని ఆకులతో ఎడ్ల బండితో అది మన పందిరి దగ్గర ఎడ్లు వచ్చినప్పుడు, ఆ బండి వచ్చినప్పుడు మన ఆడవాళ్ళు ఆరతి పట్టి ఎంతో సోదర భావంతో, ఎంతో సంతృప్తికరంగా, ఎంతో ఆనందంగా ఆ బండిని ఆహ్వానించేది. శుభకార్యం జరగబోతుంది కాబట్టి, శుభకార్యం జరగబోతుంది కాబట్టి అప్పుడు మన సంస్కృతి పరంగా ఆడవాళ్ళు పాటలు పాడే కార్యక్రమాలు ఉంటుండే. ఆ తర్వాత రోకల్లో పసుపును దంచినప్పుడు మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం పాటలు పాడేటటువంటి కార్యక్రమాలు ఉండే. ఆడపిల్లను లోపల తీసుకునేటప్పుడు పాటలు పాడేటివి ఉండే మన సంస్కృతి, లంబాడి సంస్కృతి సాంప్రదాయం ప్రకారం. మగపిల్లాన్ని బయటికి తీసుకుపోయేటప్పుడు ఈ పాటల కార్యక్రమాలు ఉండే. ఇంత గొప్పటి సంస్కృతి, ఇంత గొప్పటి కార్యక్రమాన్ని ఇవాళ హల్దీ ఫంక్షన్ ద్వారా నాశనం చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమని చెప్పి సాంప్రదాయ పద్ధతిలో ప్రాచీన కాలం నుంచి వస్తున్నటువంటి మన హల్దీ కార్యక్రమం ఏదైతే ఉన్నదో కేవలం దాన్ని మాత్రమే మనము ఉపయోగించుకొని ఈ హల్దీ, కొత్తగా వచ్చినటువంటి హల్దీ సంగీత్ కార్యక్రమాన్ని పూర్తిగా నిషేధించేటటువంటి కార్యక్రమాన్ని మనమంతా ఆమోదించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఆ తర్వాత వచ్చి అజయ్ కొనసొచ్చా డీజే సౌండ్కి నేను మొన్న ఒక కార్యక్రమంలో వెళ్తున్నప్పుడు డీజే సౌండ్ ఎంత బీభత్సంగా సౌండ్ చేస్తుందనంటే ఒక షాప్ ఆయన చెప్పిండు, సార్ మా షాప్లో ఉన్న గ్లాసులు అద్దాలన్నీ పలిగిపోయినాయి సార్ అని చెప్పేసి అంటూ. 3-4 ఏళ్ల కడుపుతో ఉన్నటువంటి అమ్మాయికి ఆ డీజే సౌండ్లో పోతే ఆ కడుపు పడిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. హార్ట్ అటాక్తో ఎవరైనా బాధపడుతూ ఉంటే ఆ డీజే సౌండ్తోని అక్కడే చనిపోయేటటువంటి ప్రమాదం ఉన్నది. మరీ ముఖ్యంగా ఈ డీజే వల్ల లంబాడీల సంస్కృతి సాంప్రదాయాలన్నీ నాశనం అవుతున్నాయి కాబట్టి ఈ డీజే సంస్కృతిని కూడా పూర్తిగా నిషేధించడం జరుగుతుంది అని చెప్పేసి మీరంతా ఆమోదించాలని చెప్పేసి మనవి చేస్తున్నారు. ఆ తర్వాత మా నాయకుడు శ్రీ వీర్ సంత్ సేవాలాల్ మహారాజ్ ఫిబ్రవరి 15 తారీఖు నాడు వారి జయంతిని మనం జరుపుకుంటున్నాం. దేశవ్యాప్తంగా వారి జయంతికి 15 కోట్ల బంజారాలు దేశవ్యాప్తంగా ఉన్నారు. 15 కోట్ల మంది బంజారాలు సేవాలాల్ మహారాజ్ని ఆచరిస్తున్నారు, పూజిస్తున్నారు. కాబట్టి దేశవ్యాప్తంగా సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క 15వ తారీఖు నాడు సెలవు దినంగా, జాతీయ సెలవు దినంగా, రాష్ట్ర సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. గిరిజన భాష, లంబాడి భాష ఇవాళ మాట్లాడేటటువంటి ప్రజలు 15 కోట్ల మంది ప్రజలు ఈ భారతదేశంలో ఉన్నారు. కేవలం 50,000 ఉన్నటువంటి కొంకుణి భాష మాట్లాడే వాళ్ళు, కొంకణి భాష మాట్లాడేటటువంటి ప్రజలు ఎంతమంది ఉన్నారనంటే కేవలం 50,000 మాత్రమే. మేము 15 కోట్ల మంది బంజారాలము, ఒకటే జాతి, ఒకటే భాష. మేమేమడుగుతున్నాం, మా భాషని గుర్తించండి, 8వ షెడ్యూల్లో మా భాషను చేర్పించండి. 8వ షెడ్యూల్లో చేర్పిస్తే మనకు వచ్చేటటువంటి లాభం ఏంటిది, ఎందుకు చేర్పియాలని చెప్పేసి అడుగుతున్నాం. హాతీరాం బాబా ఎవరు? ఎవరికి తెలియదు. లక్కీసా banjara ఎవరు? ఎవరికి తెలియదు. సేవాలాల్ మహారాజ్ జయంతి మొన్న అయింది కాబట్టి ఈ మధ్యనే కొంత ప్రాచుర్యంలోకి వచ్చినటువంటి. థాను నాయక్ ఎవరు? ఎవరికి తెలియదు. రామారావు మహారాజ్ ఎవరు? ఎవరికి తెలియదు. మా చరిత్ర ఎందుకు రాసి లేదు? మా చరిత్రను ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రొఫెసర్లు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రకుల రచయితలు మా చరిత్రను ఎందుకు రాయలేదు? మా చరిత్రను మేము రాసుకుంటాం, మా చరిత్రను మేము లిఖించుకుంటాం. ఎలా లిఖించుకుంటాం? మా భాషను 8వ షెడ్యూల్లో చేర్పిస్తే ఆ భాషకి ఒక డిపార్ట్మెంట్ వస్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 6,000 స్కూల్స్లో ఒక్కొక్క లంబాడి టీచర్ అక్కడ అపాయింట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. యూనివర్సిటీలో లింగ్విస్టిక్స్ డిపార్ట్మెంట్ ఏర్పడుతుంది. తద్వారా మా సంస్కృతి సాంప్రదాయాలు, మా యొక్క చరిత్ర నిక్షిప్తమవుతుంది. అందుకని చెప్పి ఈరోజు లంబాడి భాషను 8వ షెడ్యూల్లో చేర్పించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు హోలీ కార్యక్రమం, హోలీ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం, సోదరభావంతో కలిగినటువంటి కార్యక్రమం, అలై బలాయి చేసుకునేటటువంటి కార్యక్రమం. దీనికి ఒక మంచి ఉద్దేశం ఉన్నది. మన సాంప్రదాయం ప్రకారం ఊర్లో మన తండాలలో ఎవరైనా చనిపోతే హోలీ రోజు మన తండా తండా మొత్తం ఆ ఇంటికి పోయి వాళ్ళను పరామర్శించి వాళ్ళను ఆటపాటలతోని హోలీ సంబరాల్లో తీసుకొస్తాం. బాధ నుంచి అధిగమింపజేసి వాళ్ళను సంస్కృతి సాంప్రదాయం వైపు, సుఖ సంతోషాల వైపు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం. ఏ కోపతాపాలు లేకుండా, ఏమైనా మనస్పార్థాలు ఉంటే హోలీ నాడు పూర్తిగా మనస్పార్థాలు తొలగిపోయే విధంగా మన హోలీ కార్యక్రమం ఉన్నది. కాబట్టి అటువంటి హోలీ ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి తరుణంలో హోలీ యొక్క ప్రతిష్టను దిగజార్చే విధంగా కొంతమంది సంతోషంగా రోడ్ల మీదకి మన మహిళలు వచ్చి ఏదైతే డబ్బులు అడుగుతారో దాన్ని కూడా పూర్తిగా నిషేధిస్తున్నాం. ఏ లంబాడి మహిళ కూడా రోడ్డు మీదకి రావాల్సినటువంటి పని లేదు. రోడ్డు మీదకి ఎవరైనా వస్తే మనం నచ్చ చెప్పాల్సినటువంటి పని ఉన్నదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇది మన లంబాడీ జాతి యొక్క సమస్య, లంబాడీ సంస్కృతిని ఏ విధంగా కాపాడాలి అనేటటువంటి అంశాలపైన మనం మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో లంబాడీల పాత్ర ఏంటిది? 12 మంది మంత్రులు ఉన్నారు రాష్ట్ర క్యాబినెట్లో. 12 మంది మంత్రులు ఉంటే దాంట్లో 6 మంది అగ్రకులాల వాళ్ళు. రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వెంకట్రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, నాగేశ్వరరావు గారు, తుమ్మల జూపల్లి కృష్ణారావు గారు. ఇక మిగిలిన వాళ్ళు దళితులు ఇద్దరు, ఆ తర్వాత వచ్చి ఒక ఆదివాసీ అమ్మాయి. నేను అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లంబాడీలు, ఈ దేశంలో ఉన్నటువంటి లంబాడీలు, 15 కోట్ల లంబాడీలు బంజారాలు కనపడలేదా మీకు అని చెప్పేసి నేను అడుగుతున్నాను. మంత్రివర్గంలో ఎందుకు చోటు ఇవ్వలేదు?
మా ఓట్లతో కదా మీరు గెలిచింది, మా ఓట్లతో కదా మీరు ముఖ్యమంత్రి అయింది. దీని మీద ఏం సమాధానం చెప్తారని చెప్పేసి ఇవాళ నేను ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రాష్ట్రంలో 60 మంది ఎమ్మెల్యేలు, అందులో కేవలం 50 మంది ఎమ్మెల్యేలు కేవలం రెడ్డి సామాజిక వర్గం నుంచే ఉన్నారు. 10 మంది ఎమ్మెల్యేలు వెలమలు, కమ్మలు, బాపనోళ్ళు తప్పితే టోటల్ 60 మంది, 60 మంది ఎమ్మెల్యేలు మీరే ఉన్నారు. 50 లక్షల జనాభా ఇవాళ లంబాడోళ్ళది ఉంటే ఎంతమంది అయ్యాల మా వాళ్ళు ఎమ్మెల్యేలు? కేవలం నలుగురే, కేవలం నలుగురే. అసలు కులమే లేదు ఈ దేశంలో. నేను రాంగా ఒక మిత్రుడు కలిసిండు నాకు, ఎక్కడున్నదా కులము? అరే 60 మంది వాళ్ళే ఎమ్మెల్యేలు ఉంటే ఇంకెక్కడ కులం ఉన్నది? కులం ఉంటుందా? 60 మంది వాళ్ళే ఉన్నారు కదా ఎమ్మెల్యేలు, ఇంకా కులం ఏడున్నది? లేదు, కులం లేదు. కులం ఉందా లేదా అనేటటువంటిది నాతో మాట్లాడిన వాళ్ళు, వింటున్నటువంటి మీరంతా మనమంతా ఆలోచించుకోవాలని చెప్పేసి ఇవాళ నేను మనవి చేస్తున్నాను. 37 కార్పొరేషన్ చైర్మన్లు భర్తీ చేసిండ్రు. 37 కార్పొరేషన్ చైర్మన్లు భర్తీ చేస్తే 20కి పైన ఒకే ఒక సామాజిక వర్గం రెడ్లు ఉన్నారు. నేను అడుగుతున్నా రాహుల్ గాంధీని, నేను అడుగుతున్నా మీనాక్షి నటరాజన్ని, నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, ఏందయ్యా రేవంత్ రెడ్డి, ఏంది ఇది? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇదేనా? నాడు గతంలో హైటెక్ సిటీ పెట్టిండ్రు ఇక్కడ, చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ పెట్టిండు. పెట్టినప్పుడు మొత్తం లంబడోళ్ళ భూములే గుంజుకున్నారు. 50,000కి ఎకరం, 1,00,000 రూపాయలకి ఎకరం. ఇవాళ ఆ రోజు తీసుకున్నటువంటి భూములు ఇవాళ వందల కోట్ల రూపాయలకి ఎకరం పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, ఎయిర్పోర్ట్ కట్టిండు. ఎవరిదయ్యా భూములు? ఎవరి భూములు అవి? మొత్తం లంబాడీల భూములే. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, లగచర్లలో నీ జాగిర్ అనుకున్నావా? నీ జాగిర్ అనుకున్నావా రేవంత్ రెడ్డి? ఏందయ్యా ఈ తమాషా? లంబడోళ్ళేనా నీకు కనపడేది? లంబడోళ్ళకి లంబడోళ్ళ భూములన్నీ గుంజుకుంటారు.
లంబడోళ్ళకు మంత్రి పదవి ఇయ్యరు, లంబడోళ్ళకు ఎంపీ సీట్లు ఇయ్యరు, ఎమ్మెల్సీ సీట్లు ఇయ్యరు. తమాషా. నేను అడుగుతున్నా ఇవాళ రాహుల్ గాంధీని, రేవంత్ రెడ్డిని లంబడోళ్ళను తొక్కి పెట్టడానికే ముఖ్యమంత్రి చేసినావా అని చెప్పేసి. ఇదంతా లంబాడి సమాజం గమనిస్తున్నది. లంబాడి సమాజం తిరగబడుతుంది, లంబాడి సమాజం హెచ్చరిస్తుంది కూడా. ఈరోజు ఏమడుగుతున్నాం మనం? ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్సీని బెల్లయ్య నాయక్. నేను బెల్లయ్య నాయక్ గారిని ప్రశ్నిస్తున్నా, అన్నా నువ్వు చెప్తేనే మా లంబడోళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండ్రు, నువ్వు చెప్తేనే ఇవాళ ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, నువ్వు చెప్తేనే ఇవాళ మంత్రులందరూ హెలికాప్టర్లో తిరుగుతున్నారు. మన జాతి ఏదన్నా, మన జాతిలో నీకే స్థానం లేనప్పుడు, బెల్లయ్య నాయక్కే కాంగ్రెస్ పార్టీలో స్థానం లేనప్పుడు ఇంకా ఎవరిని పోయి అడుగుదాం, ఎవరిని పోయి అడుగుదాం? అందుగురించే నేను రాహుల్